माशाअल्लाह। या कौन सी मजलिस? हमारे बीच मेयर रह चुके हैं कड़पे के, उनके आपको जो भी गवर्नर हमारे कुरान पाक की तिलावत से शुरू करना चाहता हूँ। मैं शेख दोस्तपीर से
في تضليل وأرسل عليهم طيرا أبابيل. الرحمن الرحيم. فجعلهم كعصف आंखों से देखा नहीं है मगर जिसने लाकर कलामे इलाही दिया, जिसने लाकर कलामे इलाही दूध है हमने आई दिया, जिसने लाकर कलामे इलाही। हमने माना कि जन्नत बहुत मदीना न जाए कहीं, यूं तो जन्नत में सब और जन्नत मदीना है, मगर हमने आंखों से देखा नहीं है, मगर उनकी तस्वीर।
कुछ ना कुछ बच्चों को तकसीम करने का है। जो
आज मेरा जन्मदिन है, इसलिए पूछा था कि क्या है, क्या स्कूल में क्या तो कमी पेशी है बोल के, वो थोड़े बुक्स का इंतजाम करो तो बोल को, इसलिए इसको मेरा जन्मदिन के खुशी में मैं आपको बांट रहा हूँ।
शुक्रिया अदा करो सबके लिए।
दीन और दुनिया का इल्म हासिल करना भी। इल्म से बढ़ के कोई चीज़ नहीं। इल्म है तो पूरी दुनिया तुम्हारे कदमों के पास है। तुम्हें जितना दिल लगा को पढ़े उतनी इल्म तुम्हारे को आता। बात है, इसे जोड़े तो क्या होगा, ये तुम्हारे माइंड में सेट कर लेगा ना, उस पर सेटिंग अलीफ बे अब होगा ना, पूरा पूरा हिसाब क्या होता है तो ये चीज़ बिल्कुल ज़रूरी है बेटा, जिनके इल्म भी सीखो और कुरान शरीफ भी माने के साथ। आज अब्दुल कलाम आज़ाद जो एक साइंटिस्ट बने, कैसा बने वो? पेपर डालते थे घर में, साइकिल में जाकर पेपर को डालकर, उन्होंने बहुत गरीब आदमी है, उनके खानदान, उनके माँ बाप, वहाँ वे भी उससे भाई बड़ा को बनना, अच्छे से अच्छे साइंटिस्ट, अच्छे से अच्छे डॉक्टर, वकील।
अच्छे से अच्छे आकर ओहदे को भी नहीं, उसी का उसका एक ये क्या तो निशाना क्या तो मैं खातिर जो चिन्ना को भी ये देने का मकसद।
थोड़ा ले ले।
అందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది చూడండి, ఎలా ఒక ఆల్బమ్ లాగా ఎంత చక్కగా మధ్యలో ఆత్మీయులు గతంలో షాదా నీలం దగ్గర వాళ్ళ ఆఫీస్ కూడా ఉంది, నాకు బాగా తెలుసు. ఆ టీ కూడా ఒక నెల కూడా కాలేదనుకుంటాను. వారి పుట్టినరోజు, అరిఫుల్లా గారి పుట్టినరోజు ఇక్కడే మన దగ్గరనే ఇక్కడే చేసుకు బిజినెస్ చేస్తాడు. ఆ అబ్బాయిది పుట్టినరోజు సందర్భంగా ఆశీస్సులు కూడా వాళ్ళ ఆశీస్సులు అబ్దుల్లాకు ఉండాలని చెప్పి, అది మీకు నోరు తీపి చేసుకోవాలని చెప్పి ఈరోజు అబ్దుల్లా పుట్టినరోజు చేశాము. బాబు అరిఫుల్లా గారు అలాగనే డిప్యూటీ మేయర్ స్థాయి అది కూడా పనిచేశారు. అలాగనే రాబోయే కాలంలో ఇంకా మరి మరి మంచి పదవులు పొంది ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ, అలాగే అబ్దుల్లాని మనమంతా చప్పట్ల ద్వారా అబ్దుల్లాకు మనము పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.
ఈరోజు పెద్దోళ్ళ ఆశీర్వాదుల కోసం ఈరోజు మీ దగ్గరికి వచ్చి ఫ్రూట్స్ మీకు ఇవ్వాలనుకున్నాము. మీ ఆశీర్వాదాలు కూడా మీకు అబ్దుల్లా పైన, మీ పిల్లలకి అయితే ఏమి, స్కూల్స్ అబ్బాయిలకి మాత్రం కూడా ఆయన సేవ చేయాలని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఆశీర్వాదంలో మీకు కూడా తెలుసు రిటైర్డ్ వాళ్ళు ఎట్లా ఉండారు అనేది. బెట్ తీసుకొని మా అబ్బాయిని ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నాను.
రైట్, ముందుగా వచ్చి ఉండండి. అట్లా వచ్చి తిరుగుని ఇట్లా వచ్చేయండి. ఒక సీట్లో వాళ్ళు కూర్చోండి. రామ్మా, చెప్పుమ్మా, నీకు జిల్లాని ఎట్లా కూర్చో. దా ముందుకు రా, దా మా కుమారి, దా వెళ్ళి వచ్చించండి. అక్కడే ఉన్నాడు అబ్బాయి, బ్రెడ్ ఇస్తున్నాడు. ఆ అబ్బాయికి దీవులు అందజేయండి. ఇందాక ఎంతో ఉంటుంది, నిండు మనసుతో దీవులు అందజేయండి.
దాని విలువ తెలిసిన వాళ్ళకే తెలుస్తుంది.
కూర్చో. తప్పకుండా అన్నగారు మెల్లిగా ఒక సైడ్ వెళ్ళండి. దా ముందుకు రా, రా ముందుకు రా. రైట్, వాళ్ళు వస్తారు పోతుంటారు. రైట్, పద్ధతిగా ఆమెకు దారి ఇవ్వండి, ఒకరు కొంచెం దారి ఇవ్వండి. ఇటు వచ్చే, నువ్వు చూస్తున్నావు లేదా? దా రైట్, మెల్లిగా వెళ్తారులే, ఉండు. వాళ్ళు ముందుకు వచ్చి వెళ్ళండి.
ఆశీర్వాదం ఇవ్వండి. అదే.
రైట్ రైట్ రైట్, దా మోహన్ రావు ఇక్కడ వచ్చే, రాయా మోహన్ రావు వచ్చే, రా దా వచ్చే, దా రా శ్రీనివాసరావు వచ్చి, శంకర్ వచ్చే, రైట్ రాను, రైట్, ఇట్లా పోతురా, ఇట్లా పోతురా, ఇట్లా పోండి. రైట్.
అందరికీ నమస్కారం. ఈరోజు యువ నాయకుడు బి అబ్దుల్లా గారి జన్మదినం వేడుకల్లో ఒక భాగం బుచ్చర్ స్ట్రీట్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకి ఈరోజు నోట్బుక్స్ అయితే ఏమి, కలర్ పెన్సిల్, కొన్ని డ్రాయింగ్ బుక్స్, బ్యాగ్స్ అవి పంపిణీ కార్యక్రమం జరిగింది. అదేవిధంగా ఉర్దూలకు అక్కడ బెడ్డు, అరటిపళ్ళు, ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. ప్రతి సంవత్సరము ఈ యువ నాయకుడు అబ్దుల్లా ఇదే విధంగా సేవలు చేసుకొని జీవిస్తూ అందరినీ, పెద్దోళ్ళు అయితే ఏమి, పిల్లోళ్ళకి అయితే ఏమి, వాళ్ళకు ఎట్లాంటి ఏమైనా అవసరాలు పడితే కూడా సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు చాలా గొప్ప రోజు అబ్దుల్లా గారికి. ఎందుకంటే ఆయన ఒక సర్వీస్ స్టార్ట్ చేయడం అనేది చాలా మంచిది. ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ జన్మదినంకి పిల్లలతో సహా పెద్దలతో కూడా ఆశీర్వాదం తీసుకొని వాళ్ళు మంచి కార్యక్రమం చేస్తే దేవుడు వాళ్ళు కూడా మంచిగా చూస్తాడని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు పిల్లలకు అయితేమి, పెద్దోళ్ళకి అయితే ఏమి, అందరినీ ఒక సేవ మాదిరిగా వాళ్ళందరినీ ఫ్రూట్స్, బ్రెడ్, చాక్లెట్స్ స్కూల్స్లో పంపిణీ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా, ఇదే కాదు, దీనికైనా పెద్ద ఎత్తుగా చేయాలని నేను కోరుకుంటున్నాను.